న్యాయస్థానంలో మానవత్వాన్ని, కరుణను పంచిన గొప్ప న్యాయమూర్తి, ప్రపంచంలోనే అత్యంత దయగల జడ్జిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఫ్రాంక్ కాప్రియో 88 సంవత్సరాలు తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో ధైర్యంగా పోరాడిన ఆయన చికిత్స పొందుతూ మరణించినట్లు ఆయన కుటుంబ సభ్యులు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. కార్ట్ ఇన్ ప్రొవిడెన్స్ అనే రియాలిటీ కోర్టు షో ద్వారా కాప్రియో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఆయన మరణ వార్తను ప్రకటిస్తూ కుటుంబ సభ్యులు ఒక భావోద్వేగ ప్రకటన విడుదల చేశారు. దయ, వినయం, మానవత్వంపై అచంచల విశ్వాసంతో కాప్రియో లక్షలాది మంది జీవితాలను ప్రభావితం చేశారు. ఆయన ఆప్యాయత, హాస్యం, దయ ప్రతి ఒక్కరిపైన చెరగని ముద్ర వేశాయి అని ఓ ప్రకటనలో పేర్కొన్నారు. మరణించడానికి కేవలం ఒకరోజు ముందు కాప్రియో ఆసుపత్రి నుంచి ఒక వీడియోను పంచుకున్నారు. దురదృష్టవశాత్తు నా ఆరోగ్యం మళ్లీ క్షీణించింది. నేను తిరిగి ఆసుపత్రిలో చేరాను. నేను ఈ కష్టమైన పోరాటాన్ని కొనసాగిస్తున్నాను. మీ ప్రార్థనలు నాకు శక్తినిస్తాయి. దయచేసి నన్ను మీ ప్రార్థనలో గుర్తుంచుకోండి అని ఆయన అనుచరులను కోరారు. ప్రార్థనల శక్తిపై తనకు గొప్ప నమ్మకం ఉందని ఆయన ఆ వీడియోలో తెలిపారు. అమెరికాలోని ప్రొవిడెన్స్ మున్సిపల్ కోర్టులో దశాబ్దాల పాటు న్యాయమూర్తిగా పనిచేసిన కాప్రియో తన విలక్షణమైన తీర్పులతో ప్రత్యేక గుర్తింపు పొందారు. కష్టాల్లో ఉన్న కుటుంబాల ట్రాఫిక్ టికెట్లను రద్దు చేయటం, నిందితులకు కేవలం శిక్ష విధించడమే కాకుండా వారికి స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్పటం వంటివి ఆయనను ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఆయన కోర్టు విచారణలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి 100 కోట్లకు పైగా వ్యూస్ సాధించాయి. 2018 నుంచి 2020 వరకు జాతీయ స్థాయిలో ప్రసారమైన కార్ట్ ఇన్ ప్రొవిడెన్స్ అనే షో అనేక డే టైమ్స్ ఎమ్మీ నామినేషన్లు అందుకుంది. న్యాయం అంటే కేవలం చట్టాలను అమలు చేయటం మాత్రమే కాదని, ఇందులో దయ, గౌరవం, మానవత్వం కూడా భాగం కావాలని ఆయన బలంగా విశ్వసించారు. తనకు 2023లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉన్నట్లు కాప్రియో స్వయంగా వెల్లడించారు. కాప్రియో మృతి పట్ల Rhode Island governor Don McKee తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనకు రోడ్ ఐలాండ్ రాష్ట్రానికి నిజమైన నిధి అని అభివర్ణించిన గవర్నర్ ఆయన గౌరవార్థం రాష్ట్రంలోని జెండాలను అవనతం చేయాలని ఆదేశించారు. న్యాయాన్ని కరుణతో అందించవచ్చని ప్రపంచానికి చాటి చెప్పిన కాప్రియో ఎప్పటికీ గుర్తుండిపోతారన్నారు.